Hi friends, welcome to Telugu Muchatlu channel. AP Congress chief YS Sharmila రాష్ట్రంలో కాంగ్రెస్ను బలోపేతం చేయడానికి ఎంతో కష్టపడుతున్నారు. ఏపీలో అధికారంలో ఉన్న వైసీపీపై ఘాటు విమర్శలు చేయడం ద్వారా ఆమె తరచూ వార్తల్లో నిలుస్తున్నారు. ఇదిలా ఉండగా తాజాగా షర్మిల కొడుకు రాజారెడ్డి ప్రియా వివాహం రాజస్థాన్లోని జోధ్పూర్ ప్యాలెస్లో అంగరంగ వైభవంగా జరిగిన విషయం తెలిసిందే. హైదరాబాద్లో తాజాగా వీరి రిసెప్షన్ జరిగింది. ఇక ఈ వేడుకకు సినీ రాజకీయ ప్రముఖులు హాజరయ్యారు. శంషాబాద్లోని ఫోర్ట్స్ గ్రాండ్ హోటల్లో వీరి రిసెప్షన్ని ఏర్పాటు చేశారు. క్రిస్టియన్ పద్ధతిలో, ఆ తర్వాత తెలుగు స్టైల్లో తలంబ్రాల దృశ్యం అంటూ తాజాగా సోషల్ మీడియా వేదికగా షర్మిల పోస్ట్ చేశారు. ఇక ఆ పోస్టుతో పాటు ఆమె ఒక షార్ట్ వీడియోని కూడా షేర్ చేసుకుంది. ఇక ఆ వీడియోలో షర్మిల సంతోషంగా డ్యాన్సులు చేయడం, షర్మిల కోడలు కొడుకుతో కలిసి డ్యాన్సులు చేసింది. ప్రస్తుతం ఈ వీడియో నెటిజన్లను ఎంతగానో ఆకట్టుకుంటుంది. కొడుకు పెళ్లి సంతోషం అంతా షర్మిల కళ్ళల్లోనే కనిపిస్తుందని నెటిజన్లు కూడా కమెంట్స్ చేస్తున్నారు. ఇక పెళ్లి వేడుకలు పూర్తి కావడంతో షర్మిల రాజకీయాలపై దృష్టి పెట్టారు. సోషల్ మీడియాలో తనపై విమర్శలు చేస్తున్న కొంతమందిపై ఇప్పటికే పోలీసులకు ఫిర్యాదు కూడా చేసింది. ఏపీలోని అన్ని స్థానాల నుంచి కాంగ్రెస్ అభ్యర్థులు పోటీ చేసేలా షర్మిల ప్రణాళిక ఉంది. ఇక షర్మిలకు ఏపీలో 3% ఓటింగ్ ఉందని పలు సర్వేల ద్వారా వెల్లడైంది. ప్రస్తుతం షర్మిల కొడుకు పెళ్లిలో చేసిన డ్యాన్స్ క్లిప్స్ నెట్టింట వైరల్ అవుతున్నాయి. మరి అందుకు సంబంధించిన ఫొటోస్ని మీరు కూడా ఈ వీడియోలో మిస్ అవ్వకుండా చూసేయండి.
మరిన్ని తాజా అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. Thanks for watching.